Hey guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మేము తిరుపతికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా పూజ చేసుకొని వెళ్తాము. అది కాక నా తొమ్మిది వారాల మణిద్వీప వర్ణన పూజ ఇవాళే కంప్లీట్ కావడం, మేము తిరుపతికి కూడా ఇవాళే స్టార్ట్ అవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో రోజుల నా మొక్కు అనేది నేను ఇవాళ చెల్లించుకోవడానికి వెళ్తున్నాను. ఎంత హ్యాపీగా ఉంది అంటే అసలు చెప్పలేను, అంత సంతోషంగా ఉంది. ఇంకోవైపు కొంచెం టెన్షన్గా కూడా ఉంది, ఎందుకంటే మాతో పాటు పిల్లలు కూడా కాలినడకన అలిపిరి మెట్లు ఎక్కబోతున్నారు కాబట్టి కొంచెం అదే నాకు కొంచెం ఎలానో ఉంది, అంటే వాళ్ళు ఎక్కగలుగుతారో లేదో అన్న టెన్షన్. అయితే మేము ఎర్లీ మార్నింగే రేణిగుంట రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి తిరుపతికి వెళ్తున్నాము.
ఫస్ట్ టైం మెట్లు
ఎక్కుతున్నాను కాబట్టి చాలా ఎక్సైటెడ్గా ఉంది. అది కాక ఫ్యామిలీతో కలిసి ఎక్కుతున్నా కాబట్టి నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
మొత్తంగా త్రీ థౌజండ్
Five hundred and fifty steps ఎక్కబోతున్నాం మనము. స్వామి నా కోరికను తీర్చు తండ్రి, కాలినడకన నీ దగ్గరికి వచ్చి మొక్కు చెల్లించుకుంటానని చాలా మంది మొక్కుకుంటారు.
హడావిడిగా కాకుండా
ఇక్కడ ఉండే ఎన్నో అద్భుతాలను తెలుసుకుంటూ మెట్లెక్కాలనేది నా ఒపీనియన్. అలాగే మీకు అందరికీ చూపించబోతున్నాను కూడా.
గోవిందా గోవిందా
అనుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే నాకు వచ్చిన ఫీలింగ్ అసలు నేను మాటల్లో చెప్పలేను.
ఇక
ఇక్కడ నుంచే మన నడక అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం ఒక టెంకాయ కొట్టి హారతిచ్చి, స్వామి ఎలాంటి ఆటంకాలు లేకుండా నా నడక పూర్తవ్వాలి అనేసి మనం మొక్కుకొని మన కాలినడకనైతే స్టార్ట్ చేయాలి. అన్నట్టు మీకు తెలుసా అలిపిరి అనేది పేరు ఎలా వచ్చిందో? అది యాక్చువల్గా అడిపులి అండి. అడి అంటే కొండ కింద, పులి అంటే చింత చెట్టు అని అర్థం. ఇక్కడ మీకు ఒక చింత చెట్టు కనిపిస్తుంది చూడండి, అది ఆదిశేషుని అంశం, దానికి గుర్తుగానే అలిపిరి అని పేరు వచ్చింది.
ఇక ఇక్కడ
ఇక్కడ మనకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టు ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనమందరం కూడా సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. మగవాళ్ళైతే మొత్తం సాష్టాంగ నమస్కారం చేయాలి, అమ్మాయిలైతే మోకాళ్ళ మీద కూర్చొని నమస్కరించుకోవాలి. మనం మెట్లెక్కే ముందు స్వామి నాకు ఎలాంటి గర్వం లేదు, నా గర్వాన్ని అహంకారాన్ని పూర్తిగా వదిలేసి నీ దర్శనానికి నేను వస్తున్నా అని చెప్పుకోవడం అన్నమాట.
అంటే మనకున్న గర్వాన్ని
అహంకారాన్ని అంతటిని కూడా వదిలిపెట్టి స్వామి నేను నీ దగ్గరికి వస్తున్నాను అని అర్థం. ఇక ఇక్కడ కనిపిస్తున్నది ప్రథమ రాజగోపురం, అంటే మొట్టమొదటి రాజగోపురం అన్నమాట. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనం మెట్లు ఎక్కుతుంటే దేవుడు ఎన్ని అవతారాలు ఎత్తాడో అన్ని అవతారాలు అంటే దశావతారాలు కనిపిస్తాయి. ఇది ప్రథమ అవతారం మత్స్యావతారం.
ఇక అప్పుడే హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కేసాము. అదేంటి అంటే మనం స్టార్టింగ్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తే మనం తొందరగా అలసిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నిదానంగా ఎక్కడమే బెస్ట్. ఇక ఇక్కడ చూస్తే మన విఘ్నేశ్వరుడు, మన కాలినడక ప్రయాణం అనేది ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవ్వాలి తండ్రి అని మొక్కుకొని బయలుదేరాలి. ఇక్కడ కొండపై ఎక్కడ చూసినా భక్తులు ఇలా ఒక రాయి మీద ఇంకొక రాయి పేరుస్తూ వాళ్ళ సొంతింటి కల ఎప్పుడెప్పుడు నిజమవుతుందా అని ఎదురు చూస్తూ ఒక నమ్మకంతో ఇలా పేరుస్తారు. సో సరే ఇక ట్రై చేయడంలో తప్పేంటి అనేసి నేను కూడా నా సొంతింటి కలను తొందరగానే నెరవేర్చుకోవాలి అని ఇలా రాళ్ళైతే పేర్చాను.
మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది ఒక పెద్ద కల. ఆ స్వామి దైవంలా ఈ కల తొందరలోనే నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక కొంచెం ముందుకు వస్తే స్వామివారు కూర్మావతారంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడైతే నేను ఒక ఆవిడని చూశాను. మెట్టు మెట్టుకి కూడా పసుపు బొట్టు పెడుతూ ఆవిడ మెట్లు ఎక్కుతున్నారు. మనం నార్మల్గానే ఎక్కలేకపోతున్నాం, అలాంటిది ఎంత పెద్ద కష్టం వస్తే ఇలా మొక్కుకుంటారో కదా అనిపించింది. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇక ఇక్కడ కనిపిస్తున్నది మైసూర్ గోపురం. ఇక్కడ ప్రతి దానికి ఒక విశిష్టత అయితే ఉంటుంది. మైసూర్ గోపురం వచ్చామంటే మనం ఒక కొండలో సగం ఎక్కామని అర్థం. ఇప్పటికీ మనము త్రీ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఎక్కాము. నిజంగా చెప్తున్నాను, నాకు ఒక స్వర్గంలో నడుస్తున్నామా అన్నట్టుంది. క్లైమేట్ అయితే అంత బాగుంది. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కోలా మొక్కుకుంటారు. స్వామి నేను మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఎక్కుతాను, ఇంకొందరు స్వామి నేను ప్రతి మెట్టుకి కర్పూరం వెలిగిస్తూ ఎక్కుతాను, ఇంకో ఇంకొందరేమో ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఎక్కుతాము అని. ఇక పిల్లలైతే సగం దూరం రాగానే చాలా అలసిపోయారు. కొంచెం లిక్విడ్స్ తీసుకుంటున్నారు ఇక్కడ. నేను కూడా చెమటలతో మొత్తం స్నానం చేసినట్టు అయిపోయింది. సో కొంచెం గ్లూకోజ్ వాటర్ అది తీసుకుంటున్నాను. సో మీకు ఒక సజెషన్ ఏంటంటే, మీరు అది ఇది సాలిడ్ ఫుడ్ తిని ఎక్కితే మనం అస్సలు మెట్లు ఎక్కలేము. కాబట్టి ఏవైనా లిక్విడ్స్ తీసుకుంటూ మీరు మెట్లు ఎక్కగలిగితే చాలా తొందరగా అలసిపోకుండా మనం మెట్లు ఎక్కేయచ్చు.
గోవింద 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 గోవింద. నాకున్న భయం అంతా ఒక్కటే, ఇక్కడ మిల్కీ బెట్ అదే మన రౌడీ బేబీ ఎలా ఎక్కుతుందో ఏంటో అని చాలా టెన్షన్ పడ్డాను. అసలు ఈ చిన్ని పాదాలకి ఎంత అదృష్టం కలిగిందో, నిజంగా నా పిల్లలు చాలా అదృష్టం చేసుకున్నారు. ఎంత అదృష్టం చేసుకుంటే ఇంత చిన్న వయసులో కాలినడకన వాళ్ళు తిరుపతి దర్శనం చేసుకుంటారు అనిపించింది. Really we are so blessed. ఇక ఇక్కడ మనకు స్వామివారు వరాహ అవతారంలో దర్శనమిస్తున్నారు.
ఫైవ్ ఉన్నాయా? ఓ మస్తున్నాయి బెట్ట అక్కడ.
ఇక ఇక్కడ వెళ్తూ ఉంటే మనకు చాలా కృష్ణ జింకలు కనిపిస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే పిల్లల కోసము అలా ఇక్కడ జింకలు పెట్టారేమో అని అనుకుంటారు, కానీ దీని వెనక పరమార్థం ఇంకోటి ఉంది. స్వామివారి దగ్గర ఎన్నో యజ్ఞోపవేదాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఒక ప్లేస్లో యజ్ఞాలు అవన్నీ జరగాలంటే కృష్ణ జింకలు కంపల్సరీ ఉండాలి. ఇది వీటికి నిదర్శనం. ఇప్పటి వరకు నైన్ హండ్రెడ్ స్టెప్స్ కంప్లీట్ చేసాము. ఇంకా మనం two thousand six hundred and fifty steps complete చేయాలి. ఇక ఇప్పటి వరకు థౌజండ్ మెట్లయితే ఎక్కినాము. ఇంకా ఇప్పటికే పిల్లలు చాలా అలసిపోయారు, ఇప్పటికే కాళ్ళ నొప్పులు అంటున్నారు. పాపం వాళ్ళని చూసి అయితే నాకు చాలా బాధగా అనిపించింది. ఇక్కడ కాసేపు అలా కూర్చొని ఇంకా మళ్ళీ నడక స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మనకు నాలుగో అవతారమైన అవతారంలో మనకు స్వామివారు దర్శనమిస్తున్నారు.
నృసింహ.
ఇక ఇక్కడికి వచ్చాకైతే అమ్మో నా వల్ల కాదు, అస్సలు నడవలేను అనిపించింది. అసలు ఒక్క స్టెప్ కూడా ఎక్కడానికి చేత కావట్లేదు, అలా అయిపోయిందనమాట. కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఇక కొంచెం ముందుకు రాగానే ఐదవ అవతారమైన వామన అవతారంలో ఆ స్వామివారు మనకి దర్శనమిస్తారు. దారి పొడవునా ఇక్కడైతే చాలా ఫుడ్ స్టాల్సే ఉంటాయి. ఫుడ్కి ఎలాంటి కొదవ ఉండదు. కాకపోతే ఎలాంటి సాలిడ్ ఫుడ్ తీసుకోకుండా లిక్విడ్స్ తీసుకొని ఎక్కితేనే బాగుంటుందని నా ఒపీనియన్. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి వారి నామం కనిపిస్తుంది. ఈ నామం ఏదైతే ఉందో మనం కొండ కింది నుంచి మనం దారి మధ్యలో వస్తున్నప్పుడు మనకి అడవిలో పైన కనిపిస్తుంది కదా, ఆ నామం ఇదే. ఇదే మన గాలి గోపురం. ఈ గాలి గోపురం మీద ఉన్న నామాలే మనకి కిందికి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇది యాక్చువల్గా గాలి గోపురం కాదు, ఖాళీ గోపురం. వాడుక భాషలో గాలి గోపురం అయ్యిందనమాట.
అయితే ఇక్కడ
ఒక సిద్ధుడు ఎప్పుడు తపస్సు చేస్తూ ఉండేవాడంట. మీకు కూడా వీలైతే మీరు ఈసారి అలిపిరి మెట్ల ద్వారా వచ్చినప్పుడు మీరు ఇక్కడ కొంచెం సేపు మెడిషన్ మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక కొంచెం ముందుకు రాగానే ఆరవ అవతారమైన శ్రీ పరశురామావతారంలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఇక two thousand two hundred steps complete చేసాము. ఇంకా థర్టీన్ ఫిఫ్టీ స్టెప్స్ కంప్లీట్ చేయాలి మనము. ఇక్కడ స్వామివారు మనకి ఏడవ అవతారమైన శ్రీరామావతారంలో కనిపిస్తున్నారు. అలాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఎనిమిదవ అవతారమైన శ్రీ బలరామావతారంలో స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు.
ఇక్కడ మిల్కీ బెట అయితే నాకు బొట్టు పెడుతుంది. తను ఎక్కడ అలసిపోతుందో అని చాలా భయపడ్డాను కదా. ఇద్దరు పిల్లలు లక్కీ అండ్ మిల్కీ చాలా ఎంజాయ్ చేస్తూ ఎక్కుతున్నారు మెట్లు. Two thousand five hundred steps అయితే సక్సెస్ఫుల్గా ఎక్కాము. ఇంకా థౌజండ్ ఫిఫ్టీ స్టెప్స్ ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి మనకంతా అన్ని మెట్లు ఉండవు, అక్కడక్కడ రెండు రెండు మెట్లు ఉంటాయి. ఇంకా మిగతాదంతా నడవడమే ఉంటుంది. ఇక ఇంకొంచెం ముందుకు రాగానే స్వామివారు మనకి పదవ అవతారమైన కల్కి అవతారంలో దర్శనమిస్తారు. ఇంకొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహంతో దర్శనమిస్తారు. ఇక్కడ టీటీడీ వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒకటి భక్తుల కోసం పంచుతూ ఉంటారు. అలాగే ఇవాళ మజ్జిగ పంచుతున్నారు. ఈ క్లైమేట్ అయితే చల్లగా కూల్ కూల్గా ఎంత బాగుందంటే నిజంగా ఇది మనం ఒక స్వర్గానికి దారి అన్నట్టుంది. ఇక్కడంతా కూడా అంత బాగా ఉంది ఎన్విరాన్మెంట్. అయితే ఇక్కడ చాలా జింకలు అయితే కనిపిస్తున్నాయి. చాలామంది వాటికి ఏదో ఒకటి తినిపించడానికి ట్రై చేస్తూ వెళ్ళి ఫొటోస్ దిగడానికి ట్రై చేస్తున్నారు. ప్లీజ్ అలా మాత్రం చేయకండి. ఎందుకంటే అవి మనం అలా ఏదో ఒకటి తినిపిస్తూ ఉంటే అవి వాటి నా న్యాచురల్ ఫుడ్ హ్యాబిట్స్ని కోల్పోతాయి అన్నమాట. వాటి ఫుడ్ హ్యాబిట్స్ న్యాచురల్గా అలాగే ఉండాలి కాబట్టి వాటిని ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు. ఇక పాపం మిల్కీ బెట్ట అయితే చాలా ఏడుస్తుంది, కాళ్ళు లాగేస్తున్నాయని. అప్పటికే కాసేపు ఒక దగ్గర కూర్చొని తన కాళ్ళు ఒత్తాము. ఇద్దరు పిల్లలకి చాలా కష్టం అనిపించింది ఇంకా ఎన్ని స్టెప్స్ ఎక్కేవరకు. ఇక్కడ చూడండి తండ్రి ప్రేమ ఎంత అసలు అపురూపంగా ఉందో. తనకి కాళ్ళు లాగుతున్నాయని మా ఆయన ఇలా ఎత్తుకొని తీసుకెళ్తున్నాడు.
ఇంక ఇక్కడి వరకు మెట్ల మార్గం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం రోడ్ క్రాస్ చేస్తూ వెళ్ళాలి. ఇక ఇక్కడ రోడ్డు పక్కనే మనకు ఒక పెద్ద కోన అంటే పెద్ద లోయ కనిపిస్తుంది. ఇది అవ్వాచారి లోయ. ఇక్కడ ఈ ప్రదేశంలో మనకి ప్రతిరోజు రాత్రి గంధర్వాదులు వచ్చి గానం చేస్తారంట. అయితే ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ నైట్ టైంలో మనకు ఒక మంచి సంగీతం వినిపిస్తుందంట. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే అదంతా ఏం లేదు, ఇక్కడ ఉండే చెట్ల రాపిడి వల్ల వచ్చే సౌండే మనకు అట్లా వినిపిస్తుంది అని అంటుంటారంట. కానీ ఏది ఎంతవరకు నిజమో ఇంకా ఆ పైవాడికే తెలియాలి. అయితే ఇక్కడ కొంచెం ముందుకు రాగానే మనకు ఒక డోర్ లేని ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్లోనే స్వామివారి ఏడుగురు అక్కలు ఉంటారు. ఇక్కడ చూడండి, ఇదే ఆ టెంపుల్. వీళ్ళ అనుమతి తీసుకుని మనం మోకాలి పర్వతం ఎక్కాలి. ఇదే మన మోకాలి మిట్ట గోపురం. ఇక్కడ మనం మోకాళ్ళతో మాత్రమే ఎక్కాలి, మన పాదాలు పెట్టకూడదు. అంటే ఇది ఒక సాలగ్రామ శిల అన్నమాట. సో మనం పాదాలు పడితే తొక్కినట్టు అవుతుందని అలా మోకాళ్ళ మీద ఎక్కాలి. కానీ మనం అందరము అన్ని మోకాళ్ళ మీద ఎక్కలేం కాబట్టి ఎవరికి తోచినట్టు వాళ్ళు ఒక ఐదు కానీ ఏడు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ ఎక్కుతారనమాట. నేనైతే ఒక ఇరవై ఒకటి ఎక్కుదాం అనుకున్నాను, కానీ నా వల్ల పదకొండు మాత్రమే అయ్యాయి. అయితే శ్రీ రామానుజాచార్యుల వారు ఇక్కడ ప్రతి ఒక్క మెట్టు కూడా మోకాళ్ళతో ఎక్కారంట. అసలు ఎంత గొప్ప కదా.
అబ్బా, ఇక్కడ ఈ పసిబిడ్డ ఎంత అదృష్టం చేసుకుందో అసలు. ఈ పసిబిడ్డను తీసుకొని మెట్లెక్కుతున్నారు ఇక్కడ కొంతమంది. వాళ్ళు ఆ పాపాయి ఏడుస్తుంటే తనని ఇలా ఉయ్యాల కట్టుకొని మరి ఊపుకుంటూ పైకి తీసుకెళ్తున్నారు. అసలు ఎంత బాగా అనిపించిందో చూడ్డానికి. Successfully three thousand four hundred steps అయితే కంప్లీట్ అయ్యాయి. స్టిల్ వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కాలి మనము.
Guys, still fifty steps left. Still fifty steps left.
Edukondalavada Venkataramana Govinda Govinda Govinda.
Govinda Govinda Govinda.
Guys, finally మెట్లు ఎక్కడం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు ఎందుకో సడన్గా చాలా ఎమోషనల్గా అనిపించింది.
దా.
మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ అయ్యింది కంప్లీట్ అయ్యేసరికి.
వచ్చింది.
ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.
స్వామివారి అనుగ్రహం.
అనుగ్రహంతో మళ్ళీ అతి తొందరలోనే మెట్లు ఎక్కుతూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ గోవింద గోవింద.